అల్లుడు అల్లుడు ఏమిటిది ఏమిటిది ఏమిటి అవమానమ్మా అవమానం అవమానం జరిగినప్పుడల్లా ఆవేశపడి నోరు లేని చెట్లని తెగ నరికితే ఆవేశం చల్లారదల్లుడు అల్లుడు ఏం చేయమంటావు అమ్మా నన్ను ఏం చేయబట్టావు ఊళ్ళో ఓడప్పుడే రాసు ఓడప్పుడు ఎలా గొప్పవాడు ఓడప్పుడు ఎలా పెద్దవాడు ఊళ్ళో నాటకం జరుగుతుంటే ఊరు ఊరందరినీ పిలిచారు వాడిని పిలిచి పీఠం వేశాను మహారాజా కూర్చోబెట్టారు నన్నుక్కే వదిలేశారు ఇది కదా అల్లుడా పిచ్చివాడ ఆవేశాన్ని దిగమింగుకోవాలి రారాజంతటి వాడే తనకు జరిగిన పరాభవాన్ని గుండెల్లో దిగమింగుకొని కురుక్షేత్ర మహాసంగ్రామానికే నాంది పలికాడు రావణ బ్రహ్మంతటి వాడే సీతా స్వయంవరంలో తనకు జరిగిన పరాభవాన్ని దృష్టిలో పెట్టుకొని సీతనెత్తుకుపోయి రామరావణ యుద్ధానికే నాంది పలికాడు వీడొక పిట్ట ఆవేశం తగదు ఆలోచన కావాలి సమయం కోసం వేచి పొంచి చూసి ఆ తర్వాత దెబ్బ కొట్టాలి ఎక్కడ కొట్టాలి ఎలా కొట్టాలి అన్నది నేను చెప్తాను ఏమిటే అప్పుడే పట్ల సర్దుకుంటున్నావు ఎక్కడికి ఊరికి ఊరికా అప్పుడే వెళ్ళాలి బావురు వెళ్ళాలి అన్నంతసేపు పట్లేదు తెలుగురికి వెళ్ళాలంటున్నావు వచ్చేటప్పుడు ఏదో అనుకొని వచ్చాను వచ్చాకే తెలిసింది ఏమిటి తెలిసింది మూర్ఖుడని ఏమిటా మూర్ఖత్వం ఏమిటా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ఊ అన్నా అన్నా వాళ్ళని తపాతపా చేస్తున్నాడు అతనితో ఊరే వేగరాకపోతే పెళ్లి చేసుకుని నేనేరా వేగల్లో నీ ముఖం మనిషి కరకు మాట కరకు కానీ మనసు చాలా మంచిదమ్మా డాడీ నేను మంచి చెడ్డల గురించి మాట్లాడడం లేదు అటు విసిరిన చెయ్యి ఇటు వచ్చి నేను ఫినిష్ ఏమిటమ్మా రూప అప్పుడే ప్రయాణం అవుతున్నా లేదండి అమ్మతో ముందే చెప్పారుగా ఏమ్మా రేపటి నుంచి పరీక్షలు అలాగా చదువు పాడు చేసుకోవద్దమ్మా అవును బావా ఎలా ఉన్నాడు నచ్చడా బావా

గుడ్ బాయ్ అంటే ఏమిట్రా చెప్పరా నువ్వు చెప్పరా గుడ్ అంటే మంచి కదా బాయ్ అంటే అబ్బాయి కదా అవునండి మంచి అబ్బాయి కదా చెప్పిస్తారండి కదండా ఇంగ్లీష్ మీరు ఎప్పుడు దిగారు మీరు అక్కడ ఎక్కినప్పుడు నేను ఇక్కడ దిగాను మిమ్మల్ని కలవాలని మీతో మాట్లాడాలని అదేంటి తన్నయ్య గారు దానికోసం ఇక్కడ దాకా రావాలా అక్కడే మాట్లాడుకునేవాళ్ళం అక్కడెక్కడమ్మా మాట్లాడగలం కానీ మీరు మా ఊరొచ్చి కూడా కలవనందుకు మా మేనల్లుడు గిరిప్రసాద్ ఎంతో బాధపడ్డాడు మావా జరిగిన ఈ అన్యాయానికి నేను ఆత్మహత్య చేసుకొని చావాలి అన్నాడు వద్దు నేను వెళ్ళి మాట్లాడి వస్తానని చెప్పి ఇలా వచ్చాను ఏమిటది మీ రూపాదేవిని మా గిరిప్రసాద్కిచ్చి పెళ్లి చెయ్యాలి శుభ సూచకంగా ఉంటుందని పచ్చ అరటికళలు తెచ్చాను తెలిసే మాట్లాడుతున్నారా ఏమిటది రూపను మా మేనల్లుడు రాజేంద్రకిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకుని మీ పిల్ల మీ బంగారం మీ ఇష్టం కానీ అతని సంగతి మీకు బాగా తెలుసు పరమ మూర్ఖుడు కానీ మీ అమ్మాయో అందం చదువు సంస్కారం అన్నీ ఉన్నాయి ఈ పిల్ల అక్కడే సుఖపడుతుంది మీ పిల్ల సుఖపడాలంటే మా అమ్మాయి సుఖపడుతుందో లేదో మాకు బాగా తెలుసు మీరు దయచేయండి ఏమన్నాడే బావా ఏమన్నాడో అడగద్దు ఎలా ఉన్నాడో అడుగు ఎలా ఉన్నాడు మన్మధుడులా ఉన్నాడా నా మోహం రావణాసురులా ఉన్నాడు రావణాసురుడు కూడా చాలా అందమైన వాడే రాక్షసులు కూడా నీకు అందంగా కనిపిస్తే నువ్వు ఒక మహా రాక్షసు అయి తల్లి రాక్షసుడా ఒట్టి రాక్షసుడు కాదు మూర్ఖ రాక్షసాగ్రేశ్వరుడు మూర్ఖుడా ఏమిటి నువ్వనేది అక్షర ముక్క రాదు పర్వాలేదే సరూడాలు వాళ్ళకే పెద్ద మనసుంటుంది పెద్ద మనసు కాదు పెద్ద చెయ్యి ఉంది ఎందుకు మంచి చెప్పినా చెడ్డ చెప్పినా వాయిన్ వాయించేస్తాడు మంచిదే కదే అది హీరో లక్షణం నీ తలకాయ లక్షణం ఓ సరదా తెలీదు ఓ సరసా లేదు జద్దులా మీద పడతాడు అసలు బావంటే నీకు ఇష్టం ఉందా లేదా మూర్ఖత్వం లేకపోతే ఇష్టమే సరే ఆ మూర్ఖత్వం నేను పోగొడతాను నువ్వా ఎలా పోగొడతావు నేను వెళ్తాను వెళ్ళి వెళ్ళి లేదు వెళ్ళి మారుస్తావా లేక మారిపోయి వస్తావా అని చూస్తావుగా అవును వెళ్ళడానికి అమ్మా నాన్న ఒప్పుకుంటారా ఇందులో ఒప్పుకునేది ఏముందమ్మా చిన్నప్పటి నుంచి దాన్ని బావకిచ్చేపి పెళ్లి చేయాలనుకున్నావు ఎందుకు అతని ప్రవర్తన చూసి భయపడిపోయింది అతను ప్రవర్తన మార్చాలి నీ తెలివితేటలన్నీ ఉపయోగించి అతని మనిషిని చేస్తాను అంటే అంటే ఏమిటి బాబాయ్ దిక్కు ముక్కు లేనిదాన్ని లేని లేనిదాన్ని పని మనిషి కూతురని కూడా చూడకుండా లోపతో పాటు నన్ను పెంచారు నీ ఇంటి ఉప్పు తిన్నాను నా వల్ల ఈ పని పూర్తవుతుందంటే అంతకంటే నాకు